Hello, welcome to our R C media tomato prices. రైతు సోదరులకు నూతన సంవత్సరం శుభ సందర్భంగా శుభాకాంక్షలు. ఈరోజు ఎగ్జాక్ట్గా నాలుగు గంటల ముప్పై నిమిషాలకు మొలకల చెరువు టమోటా మార్కెట్ నుండి మనకు అందిన ధరల సమాచారం ప్రకారం మీకు అందిస్తున్నాము. ఇక ఈరోజు ఒకటవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం గురువారం. రైతు సోదరులకు మనము డైరెక్ట్గా టాప్ ధరలకు వెళ్దాం. ఎవరికైనా రైతులందరికీ కూడా మనకు మార్కెట్లో ధరలు, టాప్ ధరలు, యావరేజ్ ధరలు ఏ విధంగా వెళ్ళాయి అనేది తెలుసుకోవడానికి ఆసక్తిగా ఉంటాం కాబట్టి టాప్ ధరలోకి వెళ్దాము. ఇక్కడ ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది కేజీల వరకు బాక్స్ వెయిట్తో ధరలు వేలం వేస్తారు. ఇక టాప్ ధరలు అయితే ప్రారంభంలో కొద్దిగా మందకొడిగానే సాగాయి. ఎనిమిది వందల రూపాయలతో ప్రారంభమై ఎనిమిది యాభై, ఎనిమిది డెబ్బై రూపాయల వరకు టాప్ ధర వెళ్ళింది. మనకు అందిన టైంకు మనకు అందిన సమాచారం ప్రకారం ఎనిమిది వందల డెబ్బై రూపాయలు టాప్ ధర. ఇంకా నైట్ ఎనిమిది తొమ్మిది గంటల వరకు ఇక్కడ వేలం పాటలు కొనసాగుతాయి. మళ్ళీ ఏమన్నా టాప్ ధరలు పెరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఫ్రెండ్స్, వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో లైక్ బాగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు కాబట్టి వీడియో లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయాల్సింది కోరుచున్నాము. ఇక లో క్వాలిటీ టమాటో ధరలు అయితే వంద రూపాయలతో ప్రారంభమై రెండు వందలు మూడు వందల రూపాయల వరకు ధర పలికాయి. ఇక మీడియాలో మిక్సింగ్లు సన్న రకాలైతే మూడు వందల రూపాయలతో ప్రారంభమై నాలుగు వందలు ఐదు వందల రూపాయల వరకు ధర పలికాయి. ఇంకా యావరేజ్గా ఎత్తుకుంటే క్లాస్ ఐటమ్స్ ఐదు వందల రూపాయలతో ప్రారంభమై ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందల రూపాయల వరకు ధరలు పలికాయి. ఎక్కువ భాగం అన్ని మండీల్లోన యావరేజ్ కాయలు అయితే ఎనిమిది వందల నుంచి ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు ధర పలకడం విశేషం. ఇక ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం మొలకల చెరువు మార్కెట్ టాప్ ప్రైస్ ఎనిమిది వందల డెబ్బై రూపాయలు. Thank you for watching R C media. Thank you.